V cardiac multi speciality hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా
మానవత్వం, జాలి, దయ ఉన్న ప్రజాప్రతినిధి ఎమ్మెల్యే అయితే ప్రజలకు ఎలా మేలు జరుగుతుందో ఈ సంఘటన ద్వారా చూడొచ్చు. తెనాలి ఎమ్మెల్యే, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఇటీవల కొలకలూరు గ్రామంలో పర్యటించినప్పుడు జంపని నాగార్జునరావు అనే వ్యక్తి కొలిమి పని చేసుకుంటూ క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నాడు. మంత్రి మనోహర్ అతని దగ్గరకు వచ్చినప్పుడు తన పరిస్థితిని వివరించారు. అతని దీన పరిస్థితిని చూసిన మంత్రి మనోహర్ చలించిపోయారు. వెంటనే తహసీల్దార్ గోపాలకృష్ణను పిలిచి ఇతను ఉండటానికి ఇంటి నివేశన స్థానం ఇవ్వాల్సిందిగా ఆదేశించారు. ఇలా జరిగిన వారం రోజుల్లోనే తెనాలి క్యాంపు కార్యాలయానికి నాగార్జునను, అతని సతీమణిని మంత్రి నాదెండ్ల మనోహర్ పిలిపించి 2 సెంట్ల ఇళ్ల స్థల పట్టాన్ని అందజేశారు. ఇది కదా బాధితులను ఆదుకోవడంలో నాదెండ్ల సాటికి మరొకరు రారు అనటానికి నిదర్శనం అంటూ అక్కడికి వచ్చిన ప్రజలు ప్రశంసించారు. తెనాలి నియోజకవర్గం క్యాంపు కార్యాలయంలో ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను మంత్రి నాదెండ్ల పంపిణీ చేశారు.
30వ తారీఖున మినిస్టర్ గారు కొలకలూరు సందర్శించారు సార్. ఆ రోజున నన్ను కలవటం జరిగింది. అనుకోకుండా కలిశారు సార్. కలిసినప్పుడు మా సమస్యలు చెప్పుకున్నాం సార్. ఇళ్ల స్థలం లేదు సార్, బాధపడుతున్నాం అని చెప్పాము. నాకు ఆరోగ్యం బాగాలేదు సార్, నాకు క్యాన్సర్ ఉంది, క్యాన్సర్కి ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను మంగళగిరిలో ఎయిమ్స్లో. సారు మా బాధలు వినేసి అద్దెంట్లో ఉంటున్నామని వెంటనే మాకు ఇల్లు శాంక్షన్ చేశారు సార్. ఈ వారం రోజుల్లోనే మాకు పట్టా కూడా ఇస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది సార్. సార్ మాకు ఇంత సహాయం చేసినందుకు చాలా ధన్యవాదాలు సార్. అంతకుముందు కూడా 2012లో కూడా మాకు గ్యాస్ లేకపోతే సార్ వచ్చి చూసి ఏంటమ్మా కట్టెల పొయ్యి మీద వండుతున్నాం అని తెలిసి ఆఫీస్కి రమ్మని చెప్పి వెంటనే మాకు గ్యాస్ కూడా శాంక్షన్ చేసింది కూడా సారే సార్. సార్ మాకు ఈ విధంగా సహాయం చేసినందుకు సార్కి చాలా ధన్యవాదాలు సార్.
గత నెల 30వ తారీఖున, అంటే సుమారు వారం రోజుల క్రితం, మన గౌరవనీయులైన మంత్రివర్యులు గారు శ్రీ నాదెండ్ల మనోహర్ సార్ కొలకలూరు గ్రామంలో మెగా శానిటేషన్ డ్రైవ్ కోసం లోకల్గా అంతా తిరిగారు. బీసీ కాలనీలో అట్లా తిరిగి మా అధికారులందరితో కలిసి తిరుగుతున్నప్పుడు నాగార్జునరావు అనే వ్యక్తి తనకి క్యాన్సర్ పేషెంట్ అని, ఆరోగ్యంగానే కాకుండా, ఆరోగ్యపరమైన అంశమే కాకుండా ఆర్థికంగా కూడా చాలా నలిగిపోయానని, మరి ఇళ్ల స్థలంగానే ఏదైనా హెల్ప్ చేయమని మన మంత్రివర్యులు వారిని అభ్యర్థించారు. అందులో భాగంగా అప్పటికప్పుడే మన మినిస్టర్ గారు దయార్థ హృదయంతో స్పందించి వారికి ఎక్కడైనా ఇళ్ల స్థలం మంచి అనువుగా ఉండేది, ఇబ్బంది లేని విధంగా వారికి ఇళ్ల స్థలం అలా చూసి పెట్టమని చెప్పారు. అందులో భాగంగా ఈరోజు మనం సుమారు 1.5 సెంట్లు విలువైన మంచి కొలకలూరులో ఉన్న ఒక లేఅవుట్లోది ఇళ్ల స్థలం ప్రిపేర్ చేసాం. పట్టా మన గౌరవనీయులైన మంత్రి గారి చేతుల మీదుగా ఈరోజు వారికి అందజేసాం. వారి భార్య కోనా నీరజ గారి పేరుతో.
ఈ విధంగా అంటే వారికి హెల్త్ బాగలేదు అని చెప్పగానే ఇమ్మీడియట్గా మన మంత్రివర్యులు గారు స్పందించి మరి వారికి పట్టా ఇప్పించే విధంగా కృషి చేసినందుకు రెవెన్యూ శాఖ తరఫు నుంచి కూడా నేను తహసీల్దార్గా వారికి కృతజ్ఞతలు, అట్లాగే హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
గురువారం సాయంత్రం 12,16,760 రూపాయలు విలువ చేసే చెక్కులను అనారోగ్యం నుండి కోలుకున్న బాధితులకు అందజేశారు. తెనాలి నియోజకవర్గంలో ఇప్పటి వరకు 222 మందికి 2,76,00,000 రూపాయల ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి అందించారు మంత్రి మనోహర్.
గారి సహాయ నిధి నుంచి నలుగురికి ఆర్థిక సాయం అందించడం జరిగింది. 12,76,000 రూపాయలు వీళ్ళకి వాళ్ళ హాస్పిటల్ ఖర్చులు ఏవైతే పాపం అనారోగ్యంతో బాధపడుతూ కుటుంబం పైన ఆధారపడి వాళ్ళు హాస్పిటల్ బిల్లు కట్టుకోలేని పరిస్థితిలో ఈ విధంగా మన కూటమి ప్రభుత్వం మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అందరికీ ఇటువంటి కార్యక్రమం అందించడం అనేది నిజంగా ఆ కుటుంబాలకి ఒక అండగా నిలబడడం అనేది అదృష్టంగా మేము భావిస్తున్నాం. తెనాలి నియోజకవర్గంలో ఇప్పటి వరకు 222 మందికి ఇచ్చాం. 2,76,00,000 రూపాయలు ఆర్థిక సాయం కేవలం గౌరవ ముఖ్యమంత్రి గారి సహాయ నిధి ద్వారా వీరికి వైద్య సేవల కోసం ఆసుపత్రుల ద్వారా వాళ్ళకి చేసుకున్న ఖర్చులు నిమిత్తం మనం అందజేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఇటువంటి కార్యక్రమం ఎవరికైనా అవసరం ఉంటే తప్పకుండా మీరు ఉపయోగించుకోండి. అట్ the same time నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఏంటంటే, బయట మనం మన ప్రాంతంలో పారిశుద్ధ్యం గురించి, అదేవిధంగా మనం ఎటువంటి ఆహార తీరుబండాలు మనం సేవిస్తున్నాం వాటి గురించి కూడా మీరు కొంచెం అవగాహన తెచ్చుకుని మీరు ముందు అడుగు వేస్తే బాగుంటుంది. ఎందుకంటే చాలామందికి ఆరోగ్య సమస్యలు ఎందుకు వస్తున్నాయంటే సరైన ఇంగ్రీడియంట్స్ అవి వాడకుండా ఫుడ్ కోర్ట్స్లోనూ వాటిలో కూడా చాలా పదార్థాలు కలుపుతున్నారు. దాని గురించి కూడా రీసెంట్గా మంత్రివర్గ ఉపసంఘం మేము దాని గురించి సీరియస్గా అయ్యి మన విశాఖపట్నంలో 51 రెస్టారెంట్లో మేము చెక్ చేపిస్తే 44 రెస్టారెంట్లో సరైన రీతిలో వాళ్ళు వండడం లేదని ఆ పదార్థాల గురించి మాకు ఆధారాలు దొరికినాయి. చాలా భయంకరమైన పరిస్థితి. సో దయచేసి మీరందరూ కూడా మీ ఆహారాన్ని మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ప్రతి అడుగులో కూడా మనం ఇంకా వృద్ధాప్యంలో కూడా ఎటువంటి ఆరోగ్య సమస్యలు రాకుండా మీరు ఆరోగ్యవంతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎవరికైతే ఈ సహాయం అవసరం వాళ్ళు ఒక ఫార్మాట్లో మన కార్యాలయానికి వచ్చి అది సబ్మిట్ చేస్తే తప్పకుండా ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి మీకు ఆర్థిక సహాయం అందిస్తాం.
కాగా గురువారం మధ్యాహ్నం రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి, తెనాలి శాసనసభ్యులు నాదెండ్ల మనోహర్ తెనాలిలోని జనసేన పార్టీ క్యాంపు కార్యాలయానికి చేరుకున్నారని తెలియగానే పెద్ద సంఖ్యలో ప్రజలు చేరుకున్నారు. జనసేన కార్యాలయం ప్రాంగణం అంతా జనసేన కార్యకర్తలతో, అభిమానులతో, తమ సమస్యలను మంత్రి దృష్టికి తీసుకొచ్చేందుకు వచ్చిన వారితో నిండిపోయింది. రాత్రి 8 గంటల వరకు నిలువు కాళ్ల మీద నిలబడి వారి సమస్యలు విన్నారు. చిరునవ్వుతో వారికి కొన్ని ప్రశ్నలకు సమాధానం చెబుతూనే మరికొందరికి అప్పటికప్పుడే సమస్యల పరిష్కారం చూపించారు.
మరికొందరు ఇచ్చిన దరఖాస్తులను తన వ్యక్తిగత సిబ్బందికి ఇచ్చి వెంటనే అధికారులతో ఈ పనులు చేయించాలని పురమాయించారు. తెనాలి నియోజకవర్గ ప్రజలే కాకుండా రాష్ట్రంలోని జనసేన కార్యకర్తలు అనేక మంది తెనాలికి వచ్చి మంత్రి మనోహర్ని కలిసి వెళ్ళారు. ఒక రకంగా చెప్పాలంటే ఎన్నికల ముందు జనసేన పార్టీ అభిమానులు మనోహర్ను ఎలా కలిసి వెళ్ళారో అదే పరిస్థితి నేడు కనిపిస్తుంది. కూటమికి చెందిన అనేక మంది వచ్చి మనోహర్ను కలిశారు. బాపట్ల జిల్లాకు చెందిన చిన్నపరిమి గ్రామానికి చెందిన ప్రజలు పెద్ద సంఖ్యలో వచ్చి మంత్రి మనోహర్ను కలిశారు. జిల్లాల విభజనలో తమ గ్రామాన్ని తెనాలి నియోజకవర్గంలో కలపాలని, తమకు జిల్లా హెడ్ క్వార్టర్ చాలా దూరంగా ఉందని, అందుకే పరిమి గ్రామాన్ని కలపండి అని కోరారు. గతంలో తెనాలి నియోజకవర్గంలోనే పరిమి గ్రామం కలిసి ఉండేదని, అప్పటికీ ఇప్పటికీ చాలా తేడా ఉందని, అందుకనే మా అభ్యర్థనను అంగీకరించాలంటూ మంత్రి మనోహర్కు వినతిపత్రం అందజేశారు. ఈ విషయంపై ప్రభుత్వ అధికారులతో, కూటమి పెద్దలతో సంప్రదించి తదుపరి చర్యలు చేపట్టేందుకు తాను కృషి చేస్తానని హామీ ఇచ్చారు మంత్రి మనోహర్.
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. జనసేన జనసేన జనసేన. చెగువేరా కథం, శేషేంద్రుడి పదం, నీ బలమై చలో సైనికుడా చలో. అలుపెరుగని గళం మన అందరి బలం, అవినీతి అవకతవకలు పద్ధతిగా నిలదీద్దాం. తనువున కణకణం జనసేవకు పణం, సంక్షేమం సమకూర్చేలా శ్రద్ధగా మన పని చేద్దాం. రా సైనిక, కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన, జనసేన, జనసేన. మొదలిపుడే కదా ముందున్నది కదా, ఉభయాంధ్రుల అభ్యుదయం మన నైతిక బాధ్యత కాదా? పవనముల సదా నలు దిశలకు పద.